దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు లేఖన భాగంలో యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడుగుగా, వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను అని రాయబడింది. ప్రియులారా, నతనయేలు ఫిలిప్పు ప్రభు అయిన యేసుక్రీస్తుని వారి గురించి చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు వారి గురించి సందేహపడట్లేదు, కానీ ఆ గ్రామాన్ని గురించి సందేహపడుతున్నాడు. ఆ గ్రామమా, ఆ గ్రామంలో నుంచి రక్షకుడు వస్తాడా అని ఆ గ్రామాన్ని గురించి సందేహపడుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ నజరేత్ అనేటువంటి ఊరు యెరూషలేముకు కొంతమేటు దూరంలో, యెరూషలేము యొక్క బోర్డర్స్లో ఉంటూ ఉంది. ఇది ఒక చిన్న కుగ్రామము. ఇందులో ఉన్నటువంటి ప్రజలు రాడికలస్గా ఒక విపరీతమైన ధోరణి కలిగిన వారిగా, వారి ప్రవర్తన అంతా కూడా ఒక విపరీతమైన ధోరణిలో ఉంటూ ఉంటుంది. అందుని బట్టి ఆ ప్రాంతంలో, నజరేతు అనేటువంటి ప్రాంతంలో నివసించే ప్రజలను బట్టి ఆ ఊరికి చెడ్డ పేరు కలిగినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, బైబిల్ ఏం చెప్తుందంటే కేవలం నజరేతే కాదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారని. ప్రియులారా, ఈరోజు నజరేతు వలె నా జీవితంలో, మీ జీవితంలో, మనందరి జీవితంలో ఉన్నటువంటి పాపమును బట్టి ఒక చెడ్డ సాక్ష్యాన్ని మనం సంపాదించుకున్నాం. మనుషులు మనం నమ్మలేనటువంటి అనుభవాల మధ్యన అసమాధానాన్ని అనుభవిస్తూ ఉన్నాం. గమనించండి, మనకున్న ప్రవర్తన మన జీవితాల్ని నాశనం చేస్తుంది, చెడ్డ సాక్ష్యాన్ని తీసుకొస్తుంది. మనుషులు నమ్మలేనటువంటి, మనుషులు హీనంగా చూసేటువంటి అనుభవాల మధ్యలోకి మనం నడిపిస్తుంది. అయితే ఈ నజరేతు అనేటువంటి ప్రాంతంలో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రావటాన్ని బట్టి ఆ తదుపరి దినాల్లో నజరేతుకు మంచి పేరు కలిగినట్లుగా ఒక గుడ్డి భిక్షకుడు కూడా నజరేయుడైన యేసు ఈ ప్రాంతంలో ఉన్నాడు అన్నప్పుడు ఆయన నమ్మాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన నతనయేలు నమ్మలేదు, కానీ తదుపరి దినాల్లో ఆయన సేవ తదుపరి దినాల్లో నజరేయుడైన యేసు ఈ ప్రాంతానికి వచ్చాడని తెలిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి గుడ్డి భిక్షకుడు యేసును పిలుస్తున్నటువంటి దావీదు కుమారుడాను దాటిపోకు అని పిలుస్తున్నటువంటి విధానాన్ని మనం కనుగొనగలుగుతాం. ఈ రోజున యేసు ప్రభు వారు మన హృదయాలు నివసించినప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లు అని రాయబడింది. ప్రభువైన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచగలిగినట్లయితే ఆయన మన హృదయాల్లో నివసిస్తారు.
ఆయన మన హృదయాల్లో నివసించినప్పుడు జరిగేటువంటి పరిణామాలు ఏంటి? విలువ లేనటువంటి నజరేతుకు విలువ కలిగినట్లుగా, ఎవరు నమ్మనటువంటి నజరేతును ప్రభువైన యేసుక్రీస్తు అందులో నుంచి వచ్చినప్పుడు నజరేయుడైన యేసును నమ్మినట్లుగా, ఇదిగో ఈ రోజున ఆయన మన జీవితంలో మన హృదయంలోకి విశ్వాసం ద్వారా ఆయన నమ్ముట ద్వారా ప్రవేశించినట్లయితే మనకు గొప్ప ఆధిక్యత కలుగుతుంది. ఇదిగో ప్రజల మధ్య ఒక సాక్షిగా ప్రభు నిన్ను నన్ను వాడుకుంటారు. మన జీవితాలకు ఒక ఆశీర్వాదం కలుగుతుంది. ప్రియ సహోదరుడా, ఈ రోజైనా మలినమైనటువంటి మన హృదయాలను ప్రభువైన యేసుక్రీస్తు తన రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి ప్రజల మధ్య ఒక సాక్షిగా నిలవబెట్టినట్లుగా నీ హృదయంలోకి ఆయన చేర్చుకోనండి. పాపాన్ని విడిచిపెట్టి, లోకపు అనుభవాలను విడిచిపెట్టి, ఒక రాడిక్యులస్ అనుభవాలను విడిచిపెట్టేసి ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితంలో చేర్చుకున్నట్లయితే విలువ లేని మన జీవితాలకు అద్భుత రీతిగా విలువను, సమాధానమును ఆయన అనుగ్రహించునుగాక. ప్రార్థన. రక్షకుడు వగు మా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు స్వామి. నీ ప్రజలందరినీ మీరు బలపరచండి, వారి హృదయంలోకి మీరు రండి స్వామి. విశ్వాసము ద్వారా వారు మిమ్మల్ని చేర్చుకున్నట్టుకు ఇష్టపడుచు ఉండగా వారి హృదయాల్లోకి మీరు రండి, విలువనివ్వండి, సమాధానమునివ్వండి. అనేక ప్రజల మధ్య నీ ప్రజల్ని మీరే హెచ్చించి మీ నామానికి మహిమ పొందుకోనండి. ఈ యొక్క ఉదయకాలం నుండి సాయంకాలం వరకు నీ ప్రజల ప్రయాణాలు మీరు తోడుగా ఉండి మీ ప్రజల్ని మీరే ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.